Welcome to RKV9 news. భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న రహదారులు, చెరువులు, కుంటలను బుధవారం బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి సందర్శించారు. వర్షాల కారణంగా దెబ్బతిన్న కాలువలు, సైడ్ వాల్స్ తక్షణమే మరమ్మతులు చేయిస్తామన్నారు.
కుర్నపల్లి శివార్లోని బాలమ్మవాగు దగ్గరలో లెవెల్ వంతెన నిర్మాణానికి స్థలాన్ని పరిశీలించారు. అలీసాగర్ రిజర్వాయర్ ఒక గేటును మూసివేయించారు. నీటిని విడుదల చేయడంతో కింద ఉన్న పంటలు మునిగిపోతున్నాయని రైతులు ఆయన దృష్టికి తీసుకుపోయారు. ఎడపల్లి పులి చెరువు మరమ్మతులకు అధికారులను పంపి అంచనా వేయిస్తామన్నారు. ఎడపల్లి, జైతాపూర్ గ్రామ రైతులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారు. వర్షాలతో చెరువులు, కుంటలు నిండాయని, తగినంత సాగునీరు రైతులకు అందుబాటులో ఉన్నాయన్నారు. రైతులు అధైర్యపడవద్దన్నారు. ఆయన వెంట రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, రాష్ట్ర సహకార సంఘం అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, నాయకులు పులి శ్రీనివాస్, బిల్లా రామ్మోహన్, నారాయణ చౌదరి, కృష్ణారావు, లింగం, ఎల్లయ్య యాదవ్, భాస్కర్ రెడ్డి, శంకర్, మోహన్ రెడ్డి, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
నాకు తెలియదు, చెక్ చేసుకో.
వస్తుంది.
మీరు ఎక్కువ కొద్దిగా నీళ్ళు ఆపితే మంచిగా వాళ్ళ మోటార్లు గీటర్లు ఉంటే గ్రౌండ్ వాటర్ సంతోషం.
ఉన్నాడు, ఈయనే ఉన్నాడు బాగలా. లే ఉన్నాడన్నా, ఈయన రండి సార్ ఉన్నాడు.
మరీ ఎక్కువగా ఆపినా మరి పొలాలలో పోరు.
అందులో పోతే ఆరాం వస్తుందా? సునీల్.
చిన్న సార్, మీకు మనం ఇప్పుడు ఈ లెవెల్ ఉన్నాం మోస్ట్లీ దీనికన్నా ఒక ఫీట్ చెక్ డ్యామ్ లెవెల్. దాన్ని మార్క్ చేసుకున్నాం సార్ మనం.
ఏడా
లేవు లేవు, ఇగో సార్, ఆ గడ్డ దాకా వచ్చింది సార్.
అన్న రమణ
అవును సార్, ఆ గడ్డ దాకా వచ్చింది సార్.
ఆ రోడ్డుకా
దాని మీద మనము ఫ్రీ బోర్డు 1 మీటర్ పెట్టాలి సార్.
ఈ పెద్ద మనిషిని జరుగు, మన జర కాక నువ్వు జరగని.
దాని మీద స్లాబ్ మందం 900, 3 ఫీట్లు. మనము వాటర్ మన HM flood level, highest flood level దాని మీద మనకి 1 మీటర్ ఫ్రీ బోర్డ్ పెట్టాలి. అట్లా పెట్టి
శాంక్షన్ ఇచ్చారు. అది అయినాక మెయింటెనెన్స్ కూడా తర్వాత చూసి ఓపెన్ అయింది. మీ అందరికీ పంటలు పండాలి అన్న ఉద్దేశంతో అలీసాగర్లకు నీళ్ళు రావాలంటే అప్పుడు మనం అక్కడ చెక్ డ్యామ్ కట్టి డైవర్షన్ తీసుకున్నాం అలీసాగర్ నింపుకోవటానికి. ఏది ఆ చెరువు మల్కాపూర్ చెరువు నుంచి, అదేవిధంగా
అమృతధార.
ఇప్పుడు అలీసాగర్కు నీళ్ళు వస్తూ ఉన్నాయి, కానీ కుర్నాపల్లి, టానా, మంగల్పాడ్ అండ్ ఎడపల్లి చెరువులు, గొలుసుకట్టు చెరువులు నింపుకోవటానికి మనం మాటు ద్వారా నింపుకోవటానికి అవకాశం ఉన్నది. ఆ నీళ్ళని మాటుకు మళ్ళిస్తే బాగుంటుందని మీ రైతులందరూ, మీ నాయకులందరూ చెప్పిన తర్వాత ఈరోజు నాతో ఎస్సీ గారు కానీ, డిఈ కానీ, డిప్యూటీ గారు కానీ వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు. చేసి ఎట్లయితే తొందరగా చేస్తారో అన్ని విధాలుగా వాళ్ళకు సేవ్ కావాలి, మనకు సేవ్ కావాలన్న ఉద్దేశంతో షట్టర్స్ పెట్టమని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా చేస్తారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అలీసాగర్ షట్టర్స్ ఏదైతే ఓవర్ఫ్లో వాటర్ ఉందో, ఎక్సెస్ వాటర్ ఒక్క షట్టర్ వదిలితే ఏం కాదు, మా అన్ని కోతలకు వచ్చినాయి, హార్వెస్టింగ్కి వస్తున్నాయి. కాబట్టి ఈ 20 డేస్ మాకు వాటర్ ఎక్కువ ఉంటే పంటలు దెబ్బతింటాయి అన్న ఆలోచనతో రైతులందరూ వస్తే వాళ్ళని కన్సల్ట్ ఇరిగేషన్ ఆఫీసర్లు చూపించి 1-2 అవర్స్ లోపలనే ఒక షట్టర్ క్లోజ్ చేసి ఒకటే షట్టర్ విధంగా నడుపుతామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా చేస్తూ, అదేవిధంగా శ్రీరామ్ సాగర్ లెవెల్ పెరుగుతూ ఉంది, కొన్ని పంటలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి అన్న రైతులు ఆవేదన చెంత నిన్న పొద్దున్నకి ఏం లేదు కానీ ఇవాళ పొద్దున్న వరకు పెరిగిందన్నారు. ఇప్పుడు విజిట్ చేస్తాం. విజిట్ చేయకన్నా ముందు కూడా శ్రీరామ్ సాగర్ కన్సల్ట్ సిఈకి, ఎస్సీలకు, ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. అవుట్ఫుల్ ఎక్కువ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిశీలించిన తర్వాత అయినంత మట్టుకు రెండు బాధలు వస్తూ ఉన్నాయి. శ్రీరామ్ సాగర్లో నీళ్లు లేకుండా ఒక బాధ ఉంటేనేమో మనకు బాధ వస్తున్నాయి. ఇవన్నీ ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేయాలంటే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కానీ అయినా పంటలు వచ్చిన పంటని మనకు లాస్ కాకుండా చూసే విధంగా ప్రయత్నం చేస్తాము.